ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొన్న విజయవాడలో మీటింగ్ జరిగింది. దాని తర్వాత మేము అనకాపల్లి, విశాఖపట్నం మీటింగ్ పెట్టాము. అలాగే విజయనగరం, శ్రీకాకుళం పెట్టి ఉత్తరాంధ్రలో అత్యధికంగా సభ్యత్వం, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ పైన దేశానికి నరేంద్ర మోడీ గారు చేసే సేవలు చూశారు, చాలామంది ఆకర్షితులు అవుతున్నారు. ఏది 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 ఏమైనా కానీ అనకాపల్లిలో భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో భారీ మెజారిటీ వచ్చింది. దానికి అనుగుణంగానే సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ఉంటుంది. స్టేట్లో అనకాపల్లి ఫస్ట్ రావాలని మేము నిర్దేశించుకున్నాం. దానికి తగ్గట్టుగానే పనిచేస్తున్నాం. నేను కూడా ఎవ్రీ డే దాన్ని మానిటర్ చేసేసి ఏ ఏ విధంగా కాలేజీల దగ్గర కానీ, లేకుంటే ఇన్స్టిట్యూషన్ దగ్గర కానీ, ఫ్యాక్టరీస్ దగ్గర కానీ అందరితో కూడా మాట్లాడి భారతీయ జనతా పార్టీ గురించి తెలిపి ఎక్కువ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అలాగే ప్రజలు కూడా కొన్ని మనుషు అందరూ కూడా చాలామంది ఇంట్రెస్ట్గా ఉన్నారు భారతీయ జనతా పార్టీలో చేరేదానికి. దాన్ని ఏ విధంగా పబ్లిసిటీ తీసుకోవాలా, ఏ విధంగా చేయాలా, ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి కానీ ఉత్తరాంధ్ర కానీ నెంబర్ వన్ వచ్చే స్థానంలో మొదలు పెడతాం.